హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. రుణమాఫీకి సంబంధించి ఎవరికైతే రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళకు సంబంధించి రైతు భరోసా యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ రుణమాఫీ కాని కోసం కాని రైతుల కోసం ఎలా అప్లై చేసుకోవాలి దీంట్లో అనేది వివరాలు అయితే మనం పూర్తిగా చూద్దాం. మీకు రుణమాఫీ కాలేదా, దానికి సంబంధించి బ్యాంకుల కోసం రైతులు ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్నారని చెప్పేసి అలాంటి వారి కోసం రేవంత్ సర్కార్ ప్రత్యేక యాప్ను కూడా తీసుకొచ్చింది. దీంట్లో రుణమాఫీ స్థాయిలో పూర్తి స్థాయిలో అమలు కాని వారి కోసం ప్రభుత్వం కొత్తగా యాప్ను అయితే తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఇది ఆగస్టు ఇరవై ఏడు నుంచి దానికి సంబంధించిన పూర్తిగా ఈ యాప్ అందుబాటులోకి అయితే రానుందని చెప్పారు. కానీ దాని పరిశీలన అయితే పూర్తయింది. ఇది మంగళవారం నుంచి కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతుకి కూడా దానికి సంబంధించి ఈ రుణమాఫీకి సంబంధించి చెక్ చేసి చూడనున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేసి తీరుతామని ప్రభుత్వం పదే పదే అయితే చెప్తుంది. మంత్రుల నుండి ముఖ్యమంత్రి వరకు అదే విషయాన్ని రిపీట్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా మరోవైపు రుణమాఫీపై ఆందోళన చెందవద్దని రైతులు ఈ విధంగా రుణమాఫీ కాలేదంటూ బ్యాంకుల చుట్టూ తెగ అయితే తిరుగుతున్నారు కాబట్టి గంటల తరబడి క్యూ లైన్లో నిల్చుంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేక యాప్ను కూడా రూపొందించింది. అదేవిధంగా ఈ యాప్లో ఎలా పనిచేస్తుంది, ఈ రుణమాఫీ కాని వాళ్ళు ఏ ఏ వివరాలు అప్లోడ్ చేయాలి, అందులో ఇలాంటి డౌట్స్ నిరక్షరాస్యులైన రైతులకు ఈ విధంగా మనకు వేధిస్తున్నాయి కాబట్టి అయితే అలాంటి వారి కోసం ముఖ్యంగా ఒక డెమో అయితే మీకు అయితే చెప్పనున్నాను. దీనికి సంబంధించి ఈ రైతు భరోసా యాప్ అయితే ఉంటుందండి. ఇందులో ఇప్పుడు ఇప్పుడు దీనికి లాగిన్ సంబంధించి ఈ వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరిగింది. మనకు మంగళవారం నుంచి దీన్ని పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా దీంట్లోకి వచ్చేసరికి అక్కడ బ్యాంకు నేము, అదేవిధంగా బ్రాంచ్ నేమ్ అనేది రెండు కాలమ్స్ అయితే వస్తాయి. అక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ బ్రాంచ్లో ఉన్నటువంటి రైతు రుణమాఫీలకు సంబంధించి రైతు రుణాలు ఏవైతే తీసుకున్నారో వాళ్ళ లిస్ట్ అయితే రావడం జరిగింది. దరిదాపు ఎంతమంది తీసుకుంటే అంతమంది రుణాలకు సంబంధించి లిస్ట్ అయితే వస్తుంది. ఎగ్జాంపుల్గా ఒక రైతు మీద అక్కడ చూజ్ చేసుకున్నప్పుడు అక్కడ రైతుకు సంబంధించి ఆధార్ కార్డు, అదేవిధంగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల వివరాలు ఈ విధంగా తీసుకొని ఉన్నారు. సో వాళ్ళకు రేషన్ కార్డు ఉందా లేదా అనే వివరాలు కూడా అక్కడ వాళ్ళు ఎంటర్ చేస్తారు. కాబట్టి రేషన్ కార్డు, ముఖ్యంగా రేషన్ కార్డు లేని వాళ్ళ కోసం ఈ దీనికి సంబంధించిన ప్రక్రియ ఈ విధంగా యాప్ ద్వారా చేయనున్నారు. కాబట్టి ఆ విధంగా రుణమాఫీ అనేది ఈ విధంగా వాళ్ళు చేయనున్నారు రైతుల కోసం. ఈ విధంగా వాళ్ళ యొక్క పూర్తి సహకారాన్ని రైతుల కోసం అందించనున్నారు. ఈ విధంగా ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీద మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.